Hi friends, welcome back to our channel Kruthichinnuvlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే వచ్చేసి హాస్పిటల్ వీడియో అనమాట. మా చిన్నగాడికి అయితే కొంచెం ఏమంటారు పనులు dentist దగ్గరికి తీసుకెళ్ళాము, పన్ను నొప్పి వస్తుందంటే. ఇంకక్కడికి వెళ్ళాక తను ఏమన్నాడంటే, బాబుకి పన్ను కొంచెం క్లీన్ చేయాలి, అందులో అది పోయింది, అందుకే అది నరాని దగ్గరికి ఇన్ఫెక్షన్ లాగా అయింది అనేసి చెప్పాడనమాట. ఇంకా మేమైతే చాలా షాక్ అయ్యాను నేనైతే, అంత చిన్న వయసులో అలా రావడం ఏంటనేసి. అసలు ఇంకా వాడైతే చాక్లెట్లు బాగా తింటాడు, చాక్లెట్లు అయినా అదే కేక్స్ అయినా ఐస్ క్రీమ్లు అయినా కూల్ డ్రింక్స్ అయినా బాగానే తాగుతాడు. నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మీ పిల్లలు కూడా ఇలా ఇబ్బంది పడుతున్నారా, ఒకవేళ ఇలా ఇబ్బంది పడితే ఎలాంటి సొల్యూషన్స్ తీసుకోవాలని నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా డైరెక్ట్గా అసలు డాక్టర్ అయితే ఇంకా ట్రీట్మెంట్కే తీసుకెళ్ళాలి, అబ్బాయికి బాగా ఇబ్బంది అయిపోతుంది అనేసి చెప్పాడనమాట. నేను నార్మల్గా ఏదన్నా కొంచెం ఏమంటారు అన్నం అలా పట్టిందేమో అనేసి అయితే నేను అనుకున్నాను. ఇంకా పిల్లలకైతే ఎక్కువగా చాక్లెట్లు అయితే ఇవ్వద్దని, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అలా కొనివ్వద్దని అయితే నాకైతే అర్థమైపోయింది మా చిన్నగారిని చూసాకైతే. ఇంకా ఇదే అనమాట. ఇక్కడ మా కర్నూలులో లోకల్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు మా హస్బెండ్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంకా అలా ట్రీట్మెంట్ చేయాలని. చూడాలి ఇంకా జాయిన్ అయితే చేయలేదన్నమాట హాస్పిటల్లో. ఇంకా డ్యూటీకి వెళ్ళాడు మా ఆయన, వచ్చాకైతే తీసుకెళ్ళాలి. ఒక 3 డేస్ అలా చేస్తారంట ట్రీట్మెంట్. ఒకసారి క్లీన్ చేయడం, ఒకసారి క్యాప్ తొడగడం. అయితే వీడు చిన్నవాడు కదా, చిన్నవాడికి మరి ఎలా ప్రాబ్లం ఏమైనా అయిద్దా, ఇంకో కొత్త టీత్ వస్తుంది కదా, న్యూ టీత్ వస్తుంది, మరి ఎలా అని అంటే అది ఊడిపోయేలాగానే క్యాప్ తొడుగుతాం సార్ అని అయితే వాళ్ళు చెప్పారంట. ఇది అనమాట వాడి స్కాన్, ఎక్స్రే తీపిచ్చాడు మా ఆయన అయితే. ఇది ఈ పై దంతంలల్లా ఈ దంతానికి అయితే ఉందన్నమాట రంధ్రం పడి, అది నరానికి ఇన్ఫెక్షన్ అయింది. ఇంకా అందువల్ల అయితే చెంప మొత్తం వాయడము, ఏదైనా తినలేకపోవడము అలా జరుగుతుంది. చాలా తగ్గించాడు ఫుడ్ మొత్తం. ఇంకా పెరుగుతో అస్సలు తినట్లేడు, పెరుగు కావాలనే ఉంది కానీ పెడితే అసలు తినట్లేడు అనమాట పెరుగు. ఇంకా ఉప్పు కూడా కొంచెం తగిలితే అస్సలు తినట్లేడు. కొంచెం కర్రీ పప్పు అలా అయితే తింటున్నాడు కొద్ది కొద్దిగా, అదైనా అదనమాట మ్యాటరు. అందుకే కొంచెం జాగ్రత్తగా, పిల్లలు అన్నప్పుడు వినరు కానీ ఇంకా కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుందని అయితే నా ఆలోచన అనమాట. ఇది చిన్నగారిది ఈ స్కానింగ్ అయితే ఎక్స్రే అయితే తీశారు. ఇంకా ఈ మెడిసిన్ అయితే ఇచ్చారు, అదే నొప్పికి ఏమైనా ఫీవర్ గిట్ల వస్తుందేమోనని ఒక యాంటీబయాటిక్ ఏమో ఫీవర్ సిరప్స్ అయితే ఇచ్చారు. ఇది ఒక పేస్ట్ ఇచ్చారు. ఇది పేస్ట్ మనం బ్రష్ చేసే ముందు ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ ఇది ఇలా అప్లై చేసుకోవాలంట టీత్కి. నెక్స్ట్ ఇంకా మనం నార్మల్ పేస్ట్తో అయితే బ్రష్ చేసుకుంటే సరిపోతుందంట. చిన్నిగానికి ఇలా అయింది. మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి పిల్లల విషయంలో. వాళ్ళు కావాలంటారు కానీ ఇంకా మనం వద్దనలేము. ఇంకా అలా వద్దనుకోవడం వల్ల ఇంకా ఇలాంటి సమస్యలు వస్తాయి. వాని ఏజ్ ఇప్పుడు 4 ఇయర్స్, ఇంకా నెక్స్ట్ మంత్లో అయితే 5 ఇయర్స్ వస్తాయి, 4 అయిపోయి. ఇంకా ఈ టైంలో ఆ పన్నుకి అలా క్యాప్ తొడగడం అనేవి అయితే కొంచెం భయంగానే ఉండే, కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకున్నాం అనమాట. 1 వీక్ తర్వాత అలా జాయిన్ చేద్దాం ఏం కాదులే అనేసి అయితే అనుకున్నాము. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇంకా ఇదంతా ఇలా
ఏమైంది?
వస్తుందా? ఎదురు
ఆడు ఆడు.
ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, నోరు క్లోజ్ క్లోజ్.
క్లోజ్ చేయరా.
వాసిపోయింది. ఇంకా దానికి తోడు మొన్న కింద ఆడుకుంటూ కూడా ఏమంటారు పడిపోయారు. ఇంకా అలా ముక్కు అయితే దెబ్బ తగిలింది వాడికి, అదనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే అంటే కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలని నేనైతే చెప్తున్నాను. ఇంకైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు జాయినింగ్కి, ఇంకా చూద్దాంలే అనేసి అయితే ఈ మెడిసిన్ అయితే వాడుతున్నాను నేను. ఇంకా పేస్ట్ సిరప్స్ అయితే పోస్తున్నాను. ఇంకా చూడాలి, చూసాక చేయాలన్నమాట. ఇదే అన్నమాట. ఏమైంది? ఏమైంది? పన్నా? మరి చాక్లెట్లు ఎందుకు తిన్నావు నువ్వు?
చాక్లెట్ తిన్నా.
డాక్టర్ ఏమని చెప్పిండు?
చెప్పింది.
ఏమని చెప్పిండు డాక్టరు?
నేను అప్పుడు ఒట్టిగా చూస్తా చూడు. నేను ఓట పెట్టి తింటుంటా చూడు. ఇదే.
ఆహా, నోరు ఆ అని చెప్పన్నాడు. ఏమన్నా డాక్టరు? కూలింగ్ తాగొద్దన్నాడా, తాగన్నాడా?
తాగన్నారు.
తాగమన్నాడా? కా నా ఇదేంటి?
ఇదా?
ఆ,
నేను దారిపోయినా అమ్మా. నేను దారిపోయినా.
పోయిరా? ఏమన్నాడు డాక్టర్? ఇదేంటి? అదేంటి?
అదా, నాకేమో తెలియదు.
నీకు తెలీదా? మరి ఇది నీ నోట్లో పన్నే, ఇది తీసింది నీ పన్నే అది. నొప్పి వస్తుందా చిన్న? నొప్పి వస్తుందా?
పండు చూడా.
ఆ, పన్ను చూసా.
చూడు.
చెప్పు.
చూడు.
చాక్లెట్లు తినొద్దు, నాలాగే పన్నులు అయితే అని చెప్పు.
నాకు కూడా పన్ను అయితే తినొద్దు.
డ్రింక్స్ తాగొద్దు.
అబ్బా.
కూల్ డ్రింక్స్ తాగొద్దు.
పోయి తాగుతా.
ఐస్ క్రీమ్ తినొద్దు.
ఐస్ క్రీమ్ తింటా.
అలాగే పన్నుకి అవుతుంది. ఓకేనా?
ఓకే.
డాక్టర్ ఏమన్నాడు? దాని బీక బ్లడ్ వస్తుంది. ఈ దెబ్బ ఎట్లా తగిలింది?
అక్క తగిలింది.
అక్క కొట్టిందా? ఎక్కడ కొట్టింది? ఎందుకు? బ్లడ్ వస్తుందా? స్కూల్కి వెళ్ళవా మరి? స్కూల్కి వెళ్ళవా?
వెళ్ళను.
వెళ్ళవా?
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ watching my channel. Bye friends, మన వీడియోతో మీ ముందుంటాను.